Welcome to GS 85. నేను మీ సునీల్ చంద్ర. జయశంకర్ భూపాలపల్లి జిల్లాకంటూ ఒక ప్రత్యేకత ఉన్నది అంటే అది సింగరేణి. అలాంటి సింగరేణిలో దొంగతనం జరిగిందంటూ డిఎస్పి పార్ట్ రవీందర్ గారు తెలియజేశారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అంతా కూడా అసలు ఏంటనేది ఒకసారి మనం రవీందర్ గారి మాటలో విందాం.
భూపాలపల్లి కాకతీయ బొగ్గుగని సిరుల పంట భూపాలపల్లిలో అధికారుల అండదండతోటే అన్యాక్రాంతం అవుతుందని తెలుస్తుంది. భూపాలపల్లిలో మరి ఫైంగ్ లైన్, ఓసీ 2, తర్వాత వర్క్షాపు, 1000 క్వార్టర్స్, ఇట్లా అనేక రకాల మైన్ల మీద దొంగతనాలు జరిగినాయి. వీటిని బయటికి రాకుండా అధికారుల కనుసన్నల్లో నడుస్తుంది. మరి ఇది దుర్మార్గమైన చర్య. ఖచ్చితంగా ఎవరైతే కాపర్ వైర్ లాంటి ఇంకా ముఖ్యమైన వస్తువులు దాదాపు కోటి రూపాయల వరకు దొంగతనాలు జరిగినాయి, ఇప్పటి వరకు పట్టించుకున్న నాదులు లేదు. మరి దీని మీద ఉన్నతాధికారులు ఏం చేస్తారు? దీని మీద రాబోయే రోజులలో ఖచ్చితంగా మరి ఎవరైతే మన సింగరేణి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా మేము కంప్లైంట్ చేస్తాం. సింగరేణి కాపాడుకునే బాధ్యత పౌరులుగా, భూపాలపల్లి పౌరులుగా మా అందరి మీద ఉన్నది అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. ఖచ్చితంగా సింగరేణి వాళ్ళు ఈ దొంగిలించిన సామాన్ మీద కూడా కోటి రూపాయల వరకు ఇన్సూరెన్స్ కూడా తీసుకున్నారని తెలుస్తుంది. మరి ఆ ఇన్సూరెన్స్లు అట్లా చేసుకునే ఆ గుసగుసలు నడుస్తున్నాయి ఇక్కడ. ఇలాంటివి జరుగుతున్నా, ఇంత జరుగుతున్నా కానీ మరి ఇక్కడ పట్టించుకోకుండా, అధికారులు పట్టించుకోకుండా ఏం చేస్తున్నారు? త్వరలో వీళ్ళ మీద ఖచ్చితంగా అధికారుల మీద కానీ సంబంధిత ఎవరైతే దొంగతనాలు జరిగినాయో వాళ్ళందరి మీద మేము ఖచ్చితంగా మెమోరాండం ఇస్తాం. మీ వీళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలని రక్షణ శాఖ వారికి, భూపాలపల్లి అధికారులకు ఖచ్చితంగా వాళ్ళకు ఒక పిటిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి సింగరేణి ఉన్నతాధికారులకు కూడా ఇక్కడ జరిగే విషయం మీద ఖచ్చితంగా మెమోరాండం ఇస్తాం. ఇప్పటికైనా స్పందించాలి, వాటిని జరగకుండా చూడాలి, దాన్ని బహిర్గతం చేయాలి. అంతర్గతంగా ఆ కంచె చేను మేసినట్టుగా అధికారులే ఉండి వాళ్ళ కనుసన్నల్లో చేయించడం చాలా బాధాకరం. మరి దీని మీద ప్రజలందరూ అనుకుంటారు, కొన్ని విషయాలు తెలుస్తున్నాయి కనుక ఈ సందర్భంగా మేము మాట్లాడుతున్నాం. మరి వీటన్నిటిని పునఃపరిశీలించుకోవాలని డిమాండ్ చేస్తున్న ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కొత్తూరు రవీందర్.